నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, ఏపీ జీరో న్యూస్. మరి మీరు చూస్తున్నటువంటి వృద్ధురాలు మరి అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఈ ఆమె పేరు ఓబులమ్మ, ఎనభై నాలుగు సంవత్సరాలు. మరి సహాయం చేసినందుకు ఏకంగా ఆమె చంపినటువంటి వారు మరి ఎంతటి మూర్ఖులు అనుకుంటే కాదు, ఎంతటి దుర్మార్గులు అనాలి. మనిషికి మనిషి సహాయం చేస్తే క్రూర మృగాల కంటే హీనంగా ఒక గొడ్డును కానీ ఒక పశువును కానీ నరికి చంపినట్లు ఆమెని చంపడం ఎంతవరకు న్యాయం? మళ్ళీ వివరాల్లోనికి వెళ్తే మరి కృష్ణమూర్తి ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుందంటే మరి ఏడు తులాల బంగారం నగల్ని ఈ ఓబులమ్మ వారికి అందించింది. కార్యక్రమం పూర్తి అయిన తర్వాత నా బంగారు నాకు ఇవ్వండి అంటే వారు ఇవ్వకుండా ఏకంగా గొడవకు దిగడంతో ఆమె యొక్క పెద్దలను ఆశ్రయించింది. ఈ ఇందులో భాగంగా మరి మా విధానాన్ని వారికి ఎందుకు చెప్తావు అంటూ మరి ఆ కుటుంబ సభ్యులంతా గొడవకు దిగారు. దిగి ఏకంగా వృద్ధురాల్ని ముక్కలు ముక్కలుగా నరికి పెనకచెర్ల డ్యాములో వేసినట్లు మరి పోలీసుల విచారణలో తేలింది. ఇటువంటి వారిని ఏమనాలి? పశువులు అనాలా, రాక్షసులు అనాలా? మరి మీరే తెలుసుకోండి. మరి సహాయం చేస్తే ధనదాహంతో చంపడం ఎంతవరకు న్యాయం? ఇది ధర్మమా? మరి ఇటువంటి